హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ చూపిస్తున్న చికెన్ని మనం ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాము అని అంటే ఒక త్రీ ఫోర్ వెరైటీస్ ఈ చికెన్ తోటే చేసేసుకోవచ్చు. ఎలా అనేది వీడియోలో చూపిస్తాను. ఈ చికెన్లో ఏంటంటే సన్నగా పొడుగ్గా ఉల్లిపాయలు తరుక్కొని వేసుకోవాలి. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, గరం మసాలా, పెరుగు, నిమ్మరసం కూడా వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నేను పక్కన పెట్టుకున్నానండి. తర్వాత కొంచెం ఆయిల్ వేసి ఇదిగోండి ఇలా వేయిస్తున్నాను చూడండి. కొంచెం ఇలా వాటర్ వచ్చినంత వరకు హైలో ఉంచి తర్వాత సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టితే ఇదిగోండి ఇలా ఆయిల్ తేలినంత వరకు ఉంటుంది. ఇలా ఆయిల్ తేలిన తర్వాత హైలో పెట్టి దగ్గరుండి మనం ఫ్రై చేసుకోవాలి దాన్ని బాగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఫ్రై పీస్ బిర్యానీ అంటే ఇందులో పీసెస్ తీసుకొని మనం బిర్యానీ కింద కూడా వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఎప్పుడన్నా ట్రై చేయండి. చూడండి, ఇలా మనం దగ్గరుండి హైలో పెట్టి బాగా కలుపుకోవాలి. కలపకపోతే మటుగా అడుగంటికిపోతుంది. ఇలా ఆయిల్ తేలిన తర్వాత మనం దగ్గరుండే కలుపుకోవాలి. ఇంకా మనం పైన ఏమి వేసుకోవసరం లేదు. కావాలి అంటే కస్తూరి మెత్తి పైన వేసుకోవాలి. మొత్తం అంతా స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇదిగోండి చికెన్ అయితే అయిపోయింది. చాలా ఈజీ. మెయిన్ మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవటంలోనే ఉంటుంది అంతా. ఆ లెమన్ ఇంకా చికెన్ అయిపోయినట్టే అండి. ఇంకా మటన్ని కూడా ఏంటి అంటే నేను కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం మసాలా, కస్తూరి మేతి వేసి వాటర్ వేసి నేను ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వేయించేసాను. బాగా మెత్తగా ఉడికిచ్చేసుకోవాలండి కుక్కర్లో. చూడండి, ఇలా కొంచెం అన్నిటికీ బాగా చికెన్కి పట్టేటట్టు మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, మసాలా. మటన్ బాగా ఉడికిపోయిన తర్వాత కళాయి పెట్టి ఆయిల్ వేసి అందులో కొంచెం ఉల్లి ఉల్లి పేస్ట్ని చేసుకోవాలండి. కొంచెం గ్రేవీలాగా కావాలి కనుక ఉల్లి ఉల్లి పేస్ట్ వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక రెండు పచ్చిమిర్చి, కస్తూరి మేతి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్ పేస్ట్ ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత మనం బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా మటన్, ఆ మటన్ ఇందులో వేసేసి దగ్గర అయినంత వరకు కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. అయిన తర్వాత మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. చూడండి ఎలా ఉంటుందో. ఈ టైంలోనే మనం కరివేపాకు అన్నీ వేసేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా అయిపోతుంది. ఇదిగోండి చూడండి ఇలా. ఇప్పుడు చేసిన చికెన్ మటన్తో బిర్యానీ ఎలా వేసుకోవాలో సెకండ్ వీడియోలో.